Hello friends, welcome to Mani's world. Mani's వరల్డ్లో ఇవాళ మీకు ముల్లంగి ఆకుతో తాలింపు అండి. ముల్లంగి ఆకు ప్లస్ ముల్లంగి కూడా వేస్తాను ఇందులో. ఇందుకోసం ముందుగా మనం ముల్లంగిని సన్నగా తరిగి పెట్టుకోవాలి. చాలామంది ఈ ముల్లంగిని ఆకు తినరండి. ముల్లంగి మాత్రం సాంబార్ అలా తింటారు పచ్చడి చేసుకొని. ఆకుని చాలామంది తినరు. అయినా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఆరోగ్యానికి చాలా మంచిది. అందరూ తప్పకుండా ఈసారి ముల్లంగి ఆకుతో ఒకసారి ఇలా ట్రై చేయండి. ముల్లంగి ఆకుని బాగా కట్ చేసుకొని సన్నగా టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని అందులో ఒక పెద్ద పాత్రలో వేసి ముల్లంగి ఆకు ముల్లంగిని వేసి ఉప్పు పసుపు వేసి కాస్త నీరు పోసి బాగా ఉడికించుకోవాలి. ఉడికిన ముల్లంగిని ఒక జాలిలో జాలి గిన్నెలో వేసి నీరంతా పోయేలాగా మనము వడగట్టుకోవాలి. వడగట్టినా కూడా అందులో ఆకులో అండి నీళ్ళు ఉంటుంది. దానివల్ల మనం దాన్ని బాగా ఆకుని పిండుకోవాలి. ఎలా అంటే చేతిలో పిండితే అంతగా రాదండి. ఒక గ్లాసులో వేసి ఇంకో గ్లాసు పైన వేసి ఒత్తి అన్నీ తీసు నీళ్ళన్నీ పోయేలాగా వడగ వడగట్టి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో ఆయిల్ వేసి మినపప్పు, పచ్చెనగపప్పు, ఆవాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు దంచి వేసి ఉల్లిపాయలు వేసి పచ్చిమిర్చి వేసి బాగా వేపుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు బాగా వేగ వేగాక మనం కొద్దిగా ఉప్పు పసుపు, ఇందులోనే ఉప్పు పసుపు కారం మిర్చి పొడి వేసి బాగా ఫ్రై చేసుకొని ముందుగా మనము పిండి పెట్టుకున్న వడగట్టి పెట్టుకున్న ముల్లంగి ఆకు ముల్లంగిని వేసి ఫ్రై చేస్తూ ఉండాలి. ఆ నీరంతా పోయేంత వరకు బాగా చెమ్మంతా పోయేంత వరకు నీరు మనము కలుపుతూ ఉండాలి. ఇందులోకండి మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను మిక్సీలో పొడి చేసి పెట్టుకొని లాస్ట్లో దించేటప్పుడు ఆ పల్లీల పొడి వేసి దింపుకుంటే రుచికరమైన ముల్లంగి చపాతీలోకి చాలా బాగుంటుందండి. ఇది అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ముల్లంగి ఆకు పచ్చడి, ఆకు తాలింపు చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి ఇవాళకి. Thank you.